తిరుపతి లడ్డు వ్యవహారం ఎట్టకేలకు సుప్రీంకోర్టుకు చేరింది. చాలా పిటిషన్లు దాఖలయ్యి ఇందులో ప్రముఖ న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి గారి దగ్గర నుంచి టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి మరికొన్ని పిటిషన్లు కూడా దాఖలయ్యాయి. అండ్ సుప్రీంకోర్టులో పిల్లు వేసిన తర్వాత కొన్ని మీడియా సంస్థలతో మాట్లాడినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అండ్ తాను దాఖలు చేసినటువంటి పిటిషన్ శుక్రవారం విచారణకు రాబోతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు మహాపాపం చేశారు, మామూలు పాపం కాదు ఇది, మహాపాపం. చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు శ్రీవారి భక్తులు నమ్మడం కూడా పాపమే, ఎవరైనా నమ్మే వాళ్ళు ఉంటే అది కూడా పాపమే. ఇలా దేవుణ్ణి ఈ విధంగా దేవ ప్రసాదాలను ఈ విధంగా రాజకీయాలకు వాడుకోవడం చంద్రబాబుకి ఇప్పుడు కొత్త ఏమీ కాదు, ఎప్పుడు ఇలాగే చేస్తారు. ఇంతకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం ఆయన ఎంచుకున్న అస్త్రాలు ఇటువంటివే. ఇంతకు ముందు కూడా దారుణమైన దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అటువంటి ప్రచారంతోనే మహాపాపం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు శ్రీవారి మీద చేసిన వ్యాఖ్యలు ఎవరైనా నమ్మినా కూడా మహాపాపమే అంటున్నారు ఆయన. అది చాలా మహాపాపం అని చెబుతూ అది ఒక పెద్ద ప్రొసీజర్, అది ఒక పెద్ద సిస్టమ్, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఎలా అవుతుంది అని చెబుతూ చంద్రబాబు సర్కార్ 5 సంవత్సరాలు ఖచ్చితంగా బ్రతకదు, ఖచ్చితంగా బ్రతకదు. చంద్రబాబు గారు క్షమించరాని నేరం చేశారు, ఆ గవర్నమెంట్ 5 ఏళ్ళు బతకదు. అదే శ్రీవారే చంద్రబాబుకు సరైన గుణపాఠం కూడా చెబుతారు అని సుబ్రహ్మణ్య స్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. 5 ఏళ్ళు గవర్నమెంట్ బ్రతకను కూడా బ్రతకదు అంటున్నారు ఆయన. మహాపాపం చేశారు ఆయన. ఆయన వ్యాఖ్యలు ఎవరైనా నమ్మేవాళ్ళు నమ్మినా అది కూడా మహాపాపమే, గుర్తుపెట్టుకోండి అంటున్నారు. అసలు దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఆటలాడడం ఏంటి? ఏదైనా కనుక ఎవరైనా ఎదుర్కోవాలంటే ఫెయిర్ పాలిటిక్స్ చేయాలి. ఇంతకు ముందు దుష్ప్రచారం చేశారు, అప్పుడుగా సుబ్రహ్మణ్య స్వామి గారు దీని మీద ఫైట్ చేశారు. ఏమంటారు, ఇక్కడ కొన్ని మీడియా సంస్థలకు మరికొందరికి అనకూడదు కానీ పడ్డట్లే. ఎప్పుడైనా 2024 రన్ అవుతుందండి, ప్రపంచం పరిగెడుతూ ఉంది. ఏదైనా ఫెయిర్ పాలిటిక్స్, ఫెయిర్ గవర్నెన్స్, మనిషి ఉమ్మడిగా ఎలా ముందుకెళ్ళాలి, ఎవరి నమ్మకం ఎవరిదైనా కావచ్చు, ఎవరి ఆరాధన ఎవరిదైనా కావచ్చు, అవి సమాజంగా మనం వేసే అడుగులకు అవి ఆటంకం కాకూడదు. మా సమాజంలో మనం అవి వేసే అడుగులకు అవి బలం చేకూర్చాలి. అయ్యా, బాధ్యతగా ఉన్నవాళ్ళు, కీలక స్థానాల్లో ఉన్నవాళ్ళు ఏది బుద్ధి పడితే అది మాట్లాడి దేనితో బుద్ధి పడితే దానితో రాజకీయం చేద్దామంటే ఏంటండి? ఎంత నిజంగానే మహాపాపం. సమాజానికి పాపం చేసినట్లే, ఇటువంటి వాళ్ళు అన్యాయం చేసినట్లే, దేవుణ్ణి నమ్మే భక్తులకు కూడా అన్యాయం చేసినట్లే.